ఈనాటి ఈ యొక్క కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారు వ్యవస్థాపక అధ్యక్షులు GBR కాలేజీకి, జూనియర్ డిగ్రీ కాలేజీకి ఆయన మాజీ శాసనసభ్యులు మా నాన్నగారైన పడాల అమ్మిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే ఈ యొక్క కళాశాల ప్రిన్సిపల్ గారు అయినటువంటి అబ్బారెడ్డి గారికి, స్వామి గారికి, అలాగే అంతకుముందు ప్రిన్సిపల్ గారు అయినటువంటి మా గురువులైన రత్నారెడ్డి గారికి, జగన్నాథ్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలకు, అధ్యాపక సిబ్బందికి అందరికీ కూడా, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈవేళ నాన్నగారి జయంతి సందర్భంగా మరి ఏదైతే ఆనాటి రోజులు ఒకసారి మళ్ళీ తలుచుకోవడం కోసం చెప్పడం జరుగుతుంది. మరి అప్పట్లో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, రామచంద్రపురం, విఎస్ఎం కాలేజీ 3, 3, 4 కాలేజీలు ఉండి ఆ 4 కాలేజీలు ఇంటర్ దగ్గర నుంచి చదవాలంటే అక్కడికే వెళ్ళాల్సి వచ్చేది. మరి మన ప్రాంతంలో అందరూ కూడా మరి 10th తోటి ఆపేసి కొద్దిమంది మాత్రమే దూరం పంపించి చదివించగలను అని మగవాళ్ళని పంపించేవారు. ఆడవాళ్ళని అయితే చాలా వరకు 99% అక్కడితో చదువు ఆగిపోయేది. మరి అప్పట్లో నాన్నగారు జనతా పార్టీ ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. మరి నెగ్గాక మన ప్రాంతంలో ఒక కాలేజీ ఉండాలని చెప్పి అనుకోవటం, మన విద్యార్థులందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి అనుకున్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మరి చెన్నారెడ్డి గారిని మా ప్రాంతంలో ఇలా కాలేజీ కావాలని చెప్పి అడిగితే ఆయన నువ్వు జనతా ఎమ్మెల్యే కాబట్టి నీకు ఇవ్వడం అవదు అని చెప్పి చెప్తే మా పార్టీలోకి వస్తే ఇస్తామని చెప్పి చెప్పారు. చెప్తే నాన్నగారు అప్పుడు మీటింగ్ పెట్టి అందరికీ చెప్పి బాపిరాజు గారు, నాన్నగారు అందరూ కలిసినప్పుడు పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఈ కాంగ్రెస్ పార్టీలో రావటం, 2 కాలేజీలు, ఒకటి ఇక్కడ అనపర్తిలో జూనియర్ డిగ్రీ ఎయిడెడ్ కాలేజీ, అదేవిధంగా రావులపాలెంలో ఒక కాలేజీ గవర్నమెంట్ కాలేజీ ఇచ్చేటట్టు, ఆ రావులపాలెంలో కాలేజీ ఇచ్చినందుకు గాను మరి అక్కడ పడాల భాస్కర్ రెడ్డి గారు ఏదైతే సారా సిండికేట్ ఉన్నారో వాళ్ళు ప్రతి సంవత్సరం 8 లక్షల చొప్పున 3 సంవత్సరాల పాటు ఈ కాలేజీ నిమిత్తం 8-8 లక్షల చొప్పున 24 లక్షలు ఇచ్చేటట్టు ఆ రకంగా తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన ఎప్పుడు కూడా మాకు చిన్నప్పటి నుంచి ఒకటే చెప్తుండేవారు, మనకు కూడా ఆస్తులు రావచ్చు రాకపోవచ్చు, మనం నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో అదే మనకు కూడా వస్తుంది, కాబట్టి బాగా చదువుకోండి అని చెప్పేవారు. అదే రకంగా కంపల్సరీగా మనం ఆరోగ్యాన్ని మనమే సంపాదించుకోవాలి. మన ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా వ్యాయామం చేయాలని చెప్పి తెల్లవారుజామున 3:30కే లేపేవారు మమ్మల్ని. మాతో పాటు ఒక 60-70 మంది ఉండేవారు. అందరూ కూడా రన్నింగ్ చేయించి ఎక్సర్సైజ్ చేయించి 6:30 అవుతుల కల్లా మళ్ళీ అందరూ కూడా ఎవరి కార్యక్రమాల కాడ వెళ్తుండేవాళ్ళం. చదువు ఒక రోజు మానేసినా సరే ఒప్పుకునేవారేమో కానీ ఎక్సర్సైజ్కి ఒకరోజు రాకపోయినా సరే ఒప్పుకునేవారు కాదు. ఏమన్నా అంటే ఏమనేవారంటే ఆరోగ్యాన్ని కొనుక్కోలేవరా మనం, ఆరోగ్యాన్ని మనం మనమే సంపాదించుకోవాలని చెప్పేవారు. సరే, ఇంకా ఆయన గురించి చాలా చెప్పాలని ఉన్నా నాకు కూడా కొంచెం ఫేవర్గా ఉండి గొంతు కూడా సరిగ్గా లేదు. అలాగే ఎమ్మెల్యే గారేమో వేరే కార్యక్రమానికి ఇక్కడ లాయర్స్ దగ్గరికి హాజరవ్వాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రీతం శాసనసభ్యులు వాళ్ళ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారి జయంతి సందర్భంగా GBR కళాశాలలో, GBR విద్యా సంస్థల ఆవరణలో ఈ జయంతి కార్యక్రమాన్ని మిత్రులు పడాల వెంకటరామారెడ్డి గారు, అదేవిధంగా GBR విద్యా సంస్థల అధ్యాపక సిబ్బంది వారందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టం. ముఖ్యంగా అందరికీ అమ్మిరెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వారి వ్యక్తిత్వం గురించి, ఈ కళాశాల స్థాపన కోసం వారు చేసిన కృషి గురించి మిత్రులు వెంకటరామారెడ్డి గారు చాలా వివరంగా తెలియజెప్పడం జరిగింది. అమ్మిరెడ్డి గారు 1978లో శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతంలో ముఖ్యంగా స్త్రీ విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కీర్తిశేషులు గొలుగూరి బాపిరాజు గారు ఈ కళాశాలని స్థాపించాలని వారు సంకల్పించటం, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న దాదాపు 10-15 గ్రామాల్లోని రైతులందరి దగ్గర నుంచి కూడా విరాళాలు సేకరించి బస్తాకి కొంత మొత్తాన్ని కేటాయించి ఆ కేటాయింపు ఎకరానికి 3 బస్తాల చొప్పున కేటాయించి దాన్ని సేకరించి రైతులందరి భాగస్వామ్యంతో, ఈ ప్రాంత ప్రజానీకం అందరి భాగస్వామ్యంతో బాపిరాజు గారు ఇక్కడ కళాశాల నిర్మాణానికి వారు సమాయత్తం కావడం జరిగింది.
ఎకరా 3 బస్తాలండి.
అటువంటి నేపథ్యంలో దీని పర్మిషన్ కోసం కొంత ఇబ్బంది రావడం, ఆ ఇబ్బందుల్లో ఇప్పుడు వెంకటరామారెడ్డి గారు చెప్పినట్టుగా ఇక్కడ స్త్రీ విద్యను ప్రోత్సహించాలని ఏదైతే బాపిరాజు గారు సంకల్పించారో వారి సంకల్పానికి తోడుగా నిలవాలి అనే ఒక సదుద్దేశంతో తన వ్యక్తిత్వాన్ని సైతం పక్కన పెట్టి జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారి ఈ కళాశాల స్థాపనకి అమ్మిరెడ్డి గారు కృషి చేయడం జరిగింది. ఆ విధంగా ఇద్దరి మహానుభావుల త్యాగ ఫలితంగా ఈ విద్యా సంస్థలు ఏర్పడ్డాయి. ఈ ఇద్దరి త్యాగానికి ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో మరి ప్రతి రైతు కూడా దీనిలో భాగస్వామ్యం కావడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు జరుగుతున్నది ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే ఇక్కడ ఎవరి ప్రమేయం లేకుండా సాక్షాత్తు అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని పెట్టడానికే పడాల వెంకటరామారెడ్డి గారు చాలా తీవ్రంగా కృషి సల్పాల్సిన పరిస్థితి వచ్చింది. 2019లో 18 చివరిలో మరి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి రావడం, మరి సాధారణంగా బాపిరాజు గారి విగ్రహం, అమ్మిరెడ్డి గారి విగ్రహం ఒకేసారి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ విధంగా జరగలేదు. 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యునిగా ఉండగా ఆ రోజు ఈ విగ్రహాన్ని మిత్రులు రాము గారి కృషితో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఎవరైతే ఇంత పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ కళాశాల నిర్మాణానికి కారకులైన రైతాంగం విషయంలో ఇవాళ వారెవ్వరి పాత్ర లేని పరిస్థితి కూడా ఏర్పడింది. ముఖ్యంగా ఏదైతే స్త్రీ విద్యను ప్రోత్సహించాలి, వారు చదువుకోకపోయినా అందరికీ ఈ ప్రాంతంలో చదువు ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో త్యాగం చేసిన ఇద్దరి త్యాగాన్ని వాళ్ళ పక్కన పెట్టి ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలు కానీ ఏది చూసినా ఈ ప్రాంత ప్రజానికానికి కడుపు దొరుకుపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ సహకార వ్యవస్థ ఆలంబనగా ఏర్పాటైన ఈ కళాశాలకి అనేక మంది భాగస్వాములు అయ్యారు. మొదట్లో అనేక మంది గవర్నింగ్ బాడీలో ఉన్నారు. కనీసం వారి లిస్టు కూడా, వారి జాబితా కూడా దొరకని పరిస్థితి వాళ్ళ ఈ విద్యా సంస్థల్లో నెలకొని ఉంది. అంటే ఏ విధంగా ఉందో ఇక్కడ పరిస్థితి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ సహకార వ్యవస్థలో ఏర్పాటైన ఈ కళాశాలలో నాకు ఇటీవల నా దృష్టికి వచ్చింది, జేఈ మెయిన్స్కి కోచింగ్ ఇస్తామని అదనంగా ఫీజులు వసూలు చేసే పరిస్థితి వచ్చింది. విద్యారంగం, వైద్యరంగం ప్రైవేటు పరం కాకూడదని సుద్దులు ఇవాళ కొంతమంది మాజీ ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ఉన్నారు. మరి వారి హయాంలో ఈ విద్యా సంస్థను, ఎయిడెడ్గా ఉన్న విద్యా సంస్థని ఏ విధంగా ప్రైవేటు పరం చేశారనేది కూడా ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రైవేటు పరం చెయ్యాలి అంటే ఇంతమంది ఆ రోజు భాగస్వామ్యం వహించిన వారందరి సమ్మతి కూడా కావాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలోనే ఒక దురదృష్టకరమైన సంఘటన ఈ విద్యా సంస్థల్లో చూసాం. నర్సింగ్ కాలేజ్ మూతపడే పరిస్థితి వచ్చింది. ఆ నర్సింగ్ కాలేజ్ నిర్వహణ వహిస్తున్న ఒక పూర్వపు ఇక్కడ అధ్యాపకులుగా పనిచేసి ఆ బాధ్యత వహిస్తున్న వారు ఆవేదనతో ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. మరి ఇక్కడ ఎవరైతే నర్సింగ్ విద్యార్థులు ఉన్నారో, ఈ గ్రామంలో అనేక మంది వైద్యులు ఉన్నారు, అనేక నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి. అన్ని చోట్లకి వాళ్ళని పంపించి ట్రైన్ చేయాల్సిన బాధ్యత ఈ యాజమాన్యానికి ఉన్న ఒకే ఒక్క ఆసుపత్రికి ప్రయోజనం చేకూర్చడం కోసం నర్సింగ్ స్టాఫ్ని అందరినీ అక్కడికే పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అస్తవ్యస్త విధానాలతో ఇటీవల ప్రభుత్వం ఇక్కడ ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేసింది. ఎంక్వైరీ ఆర్డర్ చేస్తే ఆ ఎంక్వైరీ కోసం అధికారులు వస్తే ఇక్కడున్న సిబ్బంది ఒకటే సమాధానం చెప్తా ఉన్నారు, మా కరస్పాండెంట్ గారికి ఆరోగ్యం బాగుండలేదు, వారు అందుబాటులో లేరు కాబట్టి ఆ రికార్డు మా దగ్గర లేదు అని. వ్యవస్థ 3 సంవత్సరాలుగా కరస్పాండెంట్ గారు ఇక్కడ లేకపోయినా, స్థానికంగా లేకపోయినా ఇక్కడ నడుస్తూ ఉంది. అంటే సాధారణంగా అధ్యాపకులు కానీ వీరందరూ కొన్ని విలువలతో ఉండే అవసరం ఉంది. అటువంటి విలువలకు తిలోదకాలు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వానికి సహకరించిన పరిస్థితి వచ్చింది. ఆరోగ్యం బాగుండలేదు అని సాకులు చెప్పేవారు వైకుంఠ ఏకాదశి రోజు రాజకీయాలు తిరుపతిలో కూడా నడపడానికి సాహసించిన వ్యక్తులు. 3 సంవత్సరాలుగా వారికి ఆరోగ్యం సహకరించక వైద్య సేవలు తీసుకుంటున్నా ఉన్నా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ నడుస్తూ ఉందిగా, ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఫీజులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు, డే టు డే అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. మరి ఫైల్స్ ఎందుకు అందుబాటులో లేవనేది ఇవాళ శేష ప్రశ్నగా మిగిలిపోతూ ఉంది. విద్యా సంస్థల్లో ఇటువంటి విధానం సరైంది కాదు. మన ఎదురుగా ఉన్న ఇద్దరు త్యాగమూర్తులు ఆనాడు అత్యద్భుతమైన త్యాగం చేసి ప్రాంత ప్రజానీకానికి ఒక అత్యద్భుతమైన చౌకగా విద్య అందించాలని వారు కృషి చేసి ముఖ్యంగా అమ్మిరెడ్డి గారు వారి వ్యక్తిత్వాన్ని కూడా పక్కన పెట్టి పార్టీని మారి ఈ ప్రాంతంలో కళాశాల రావాలని వారు ప్రయత్నిస్తే ఇవాళ జరుగుతున్న పరిణామాలు చూస్తే వారి ఆత్మకు ఏ విధంగా శాంతి చేకూరుతుందనేది కూడా ఈ సందర్భంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ అమ్మిరెడ్డి గారి జయంతి సందర్భంగా మనందరం ప్రతినబోనాల్సిన అవసరం ఉంది. వారి ఆశయ సాధన కోసం, వారి త్యాగాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ విద్యా సంస్థల ప్రతిష్ట మనం నిలబెట్టే విధంగా ఆ రోజు ఎంతమంది భాగస్వాములు ఉన్నారో వారందరి సహకారంతో ఈ విద్యా సంస్థలను వారు ఆశించిన దిశగా మనం ముందుకు తీసుకెళ్ళిన రోజే వారికి నిజమైన నివాళి అటు బాపిరాజు గారికి కానీ అటు అమ్మిరెడ్డి గారికి కానీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి విషయాలు ఈ సందర్భంగా బయట పెట్టాల్సి వచ్చినా ఒకంత బాధాకరమైన వారు చేసిన త్యాగానికి ఇవాళ దక్కుతున్న ఫలితం ఇదా అనే ఆవేదనతో ఈ విషయాన్ని మీ అందరి ముందుకు నేను తీసుకురావడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఇక్కడ అనేక మంది అధ్యాపక సిబ్బంది ఉన్నారు, అధ్యాపక ఇతర సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. అందరూ ఇక్కడ జరుగుతున్న వాస్తవాల్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ జాతీయ జెండానే అమ్మకాన్ని పెట్టిన వైనం కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితి ఇవాళ విద్యా సంస్థల్లో నెలకొని ఉంది అంటే ఏ విధంగా ఇక్కడ జరుగుతూ ఉందో కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు రెండుసార్లు నన్ను అడిగారు, ఏ విధంగా అసలు ఆ ప్రతిపాదన తెచ్చారు, జాతీయ జెండాని ఏర్పాటు చేయడం కోసం 45 లక్షలు ఖర్చు అవుతూ ఉంటే 2 కోట్ల విరాళాలు సేకరించడానికి ఏ విధంగా ప్రయత్నించారు, నువ్వు నన్ను హెచ్చరించి ఉండకపోతే ఆ కార్యక్రమంలో నేను పాల్గొని నేను తప్పు చేసిన వాడిని అయ్యి ఉండేవాడిని అని వారు రెండుసార్లు నా దగ్గర ఆ విషయాన్ని ప్రస్తావించారు. అంత దుర్మార్గమైన విషయాలు జరుగుతున్నప్పుడు ఈ ప్రాంత ప్రజానీకం అంతా ఆ రోజు బాపిరాజు గారి పిలుపు మేరకు ఏ విధంగా సమాయత్తమై ఈ కాలేజీ నిర్మాణానికి మేము సైతం అని విరాళాలు ఇచ్చి ఈ కాలేజీ నిర్మాణానికి సహకరించారో అదే దిశగా ఇవాళ అందరూ సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన కొమరపాలెం, అనపర్తి చుట్టుపక్కల గ్రామ ప్రజానీకానికి, పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన అధ్యాపక ఇతర సిబ్బందికి, మిగిలిన పెద్దలందరికీ, ముఖ్యంగా పెద్దలు రత్నారెడ్డి గారికి, మిత్రులు వెంకటరామారెడ్డి గారికి, హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి హాజరైన మీడియా మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు అందిస్తూ మరొక్క మారు అమ్మిరెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.